రాష్ట్రంలో పోడు రైతుల ప్రయోజనాలు దెబ్బతినకుండా పోడు భూముల రక్షణకు కృషి చేయాలని అటవీ పర్యావరణ శాఖ మంత్రి కొండా సురేఖ ఆదేశించారు. పోడు భూముల సాగు చేసుకుంటున్న రైతులు అటవీ అధికారులకు హాని తలబెట్టవద్దని, క్రమశిక్షణా చర్యలకు గురికావద్దని సూచించారు. సచివాలయంలో మంత్రి కొండా సురేఖ అధ్యక్షతన పోడు భూముల సమస్యలపై సమీక్ష నిర్వహించారు. ఈ సమీక్షలో మంత్రి సీతక్కతో పాటు అటవీశాఖ ముఖ్య కార్యదర్శి వాణిప్రసాద్, P.C.C.F డోబ్రియాల్ సహా పలువురు ఉన్నతాధికారులు పాల్గొన్నారు. వ్యవసాయం పేరుతో మార్గదర్శకాలు, చట్టాలకు విరుద్ధంగా కొత్తగా పోడు భూములను ఆధీనంలోకి తీసుకున్నట్లయితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. నిన్న నిజామాబాద్ జిల్లా మోపాల్ మండలం కాల్పోల్ గ్రామంలో అటవీ అధికారులపై గిరిజనులు చేసిన దాడిని మంత్రి ప్రస్తావించారు. రాష్ట్ర ప్రజల ప్రయోజనాలను ఎంత ప్రాధాన్యమిస్తామో రాష్ట్ర అటవీ సంపద, సహజ వనరుల పరిరక్షణకు కూడా అంతే ప్రాధాన్యమిస్తామని స్పష్టం చేశారు. గత ప్రభుత్వ హయాంలో అనర్హులకు పోడు భూములు కేటాయింపు జరిగిన విషయం తమ దృష్టికి వచ్చిందని, పోడు భూముల పంపిణీపై నివేదికను సమర్పించాలని మంత్రి సురేఖ అటవీశాఖ అధికారులను ఆదేశించారు. అలాగే తాను ప్రతిపక్షంలో ఉన్నా, అధికార పక్షంలో ఉన్న పోడు భూములపై వివాదాలను చూస్తూనే ఉన్నానని మంత్రి సీతక్క అన్నారు. అటవీ ప్రాంతాల్లో కొత్తగా వెలుస్తున్న గ్రామాల్లో అభివృద్ధి పనులకు ప్రభుత్వ మార్గదర్శకాలు అనుసరించి అటవీశాఖ అభ్యంతరాలు వ్యక్తం చేసినా ఏళ్లుగా కొనసాగుతున్న గ్రామాల్లో అభివృద్ధి పనులకు కొనసాగించేలా అధికారులకు ఆదేశాలు ఇవ్వాలని మంత్రి కొండా సురేఖను సీతక్క కోరారు.